The event of closing the showroom for the V I P inauguration.
దీపేన నమోస్తుతే దీపరాజాయ మానవ హింసే జాతవేదోగామశ్వం.
విశాఖపట్నంలో ప్రారంభించి వేగంగా అడుగులు వేస్తూ బాగా విస్తరిస్తూ ఉన్నటువంటి సంస్థ. ఇవాళ గాజువాక బాగా విస్తరిస్తూ ఉన్నటువంటి ప్రాంతం. ఈనాడు ఇక్కడ షోరూమ్ ప్రారంభించేదానికి.
ఇక్కడ త్రీ ఫ్లోర్ షోరూమ్ ఓపెన్ చేశాము. From two hundred rupees to two lakh rupees sari వరకు పట్టు చీరలు, పెళ్లి పట్టు చీరలు అన్నీ కూడా will be dealing at a very reasonable price. మాకున్న స్పెషాలిటీ ఏంటంటే, జనరల్గా పర్చేజర్లు సెలెక్ట్ చేస్తారు శారీస్, బట్ మా షాప్ వరకు కంకటాల వరకు ఓనర్స్ వెళ్ళి సెలెక్ట్ చేసి అమ్మడం అలవాటు కాబట్టి మీ అందరూ ప్రోత్సహించి మాకు సహకరిస్తారని నేను విన్నవిస్తాను.